Warangal జిల్లా నెక్కొండ పట్టణ అభివృద్ధే నా ధ్యేయమని, గత గ్రామ పంచాయతీలో అభివృద్ధి జరగలేదని, నెక్కొండ పట్టణానికి మున్సిపాలిటీ కాకపోవడమే మండిపడ్డ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కొమ్ము రమేష్ మాట్లాడారు.
కత్తెర గుర్తుంచుకో. రమేష్ అన్న కత్తెర గుర్తుకే, లాయర్ రమేష్ గారి కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, లాయర్ రమేష్ గారి కత్తెర గుర్తుకే, లాయర్ రమేష్ గారి కత్తెర గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. గుర్తుకే, కత్తెర గుర్తుకే, లాయర్ రమేష్ గారి కత్తెర గుర్తుకే, లాయర్ రమేష్ గారి కత్తెర గుర్తుకే.
దయచేసి రెండో నెంబర్లో కత్తెర ఉంటుంది, దాన్ని ఓట్లు వేసి గెలిపించాలి తమ్ముడు. నెక్కొండ పట్టణ ప్రజలకు పాదాభివందనాలు తెలియజేస్తూ నెక్కొండ టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పెద్దలు గౌరవనీయులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారు మరియు నెక్కొండ పట్టణ టీఆర్ఎస్ కార్యకర్తల అభిష్టం మేరకు మరి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. పదిహేడో తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో నా కత్తెర గుర్తుపై ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలసిన నెక్కొండ ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. నెక్కొండ పట్టణం చాలా అభివృద్ధికి దూరంగా ఉంది. గతంలో చాలామంది పాలకులు పాలించినప్పటికీ కూడా ఇంకా అభివృద్ధికి చాలా దూరంలో ఉంది. పట్టణంలో ఇంకా మౌలిక సదుపాయాల విషయంలో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా డ్రైనేజ్ విషయం కానీ, వాటర్ విషయం కానీ, లైట్ల విషయం కానీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం విషయంలో కానీ, ఇతరత్ర విషయాల్లో చాలా వెనుకబడి ఉంది. తప్పకుండా నేను సర్పంచ్ గెలిచిన తర్వాత గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల కోసమే తప్పకుండా పాటుపడతానని, నెక్కొండ పట్టణ అభివృద్ధికి తప్పకుండా నా యొక్క శక్తివంచన లేకుండా పనిచేస్తానని సందర్భంగా మీకు హామీస్తున్నాను. ముందు ఇక స్థానిక ఎమ్మెల్యే ఇప్పుడు గెలిచినటువంటి దొంతి మాధవరెడ్డి గారు నెక్కొండ అంబేద్కర్ సాక్షిగా పట్టణాన్ని అభివృద్ధి చేసి మున్సిపాలిటీగా చేస్తానని హామీ ఇచ్చినప్పటికీ కూడా దాన్ని ఇంతవరకు చేయకపోవడం వల్ల ఇప్పుడు మళ్ళీ ఐదు సంవత్సరాలు ఈ నెక్కొండ పట్టణము వెనుకబడటానికి గురైంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు ఈరోజు ఎవరికి ఓటు వేయాలని. అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు, యువకులందరూ కూడా పేరు పేరున నేను నా యొక్క మనవి ఒకటే. నేను అడ్వకేట్గా దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను. ప్రాక్టీస్తో పాటు ప్రజలతో పాటు నిత్య నాకు వారితో సంబంధాలు ఎప్పటికప్పుడు ఉంటూ వారి యొక్క కష్ట సుఖాల్లో మరి ఎప్పటికీ నేను పాలు పంచుకుంటున్నాను. ఇప్పటికీ ఏ కార్యక్రమం జరిగినా నెక్కొండల అన్ని కార్యక్రమాల్లో కూడా నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ పార్టీలకు అతీతంగా యువకుల్ని మరియు మహిళల్ని అందరి దగ్గర కూడా వెళ్ళి నేను వారికి మరి పనిచేయడం జరిగింది. నేను అనుకుంటాను తప్పకుండా నా యొక్క కత్తెర గుర్తు మీద ఓటు వేసి నన్ను మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని రాబోయే రోజులలో తప్పకుండా నెక్కొండ పట్టణ అభివృద్ధికి మరి పాటుపడతానని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.